రుద్రవరం 10వ తరగతి ఫలితాల్లో మోడల్ స్కూల్ బాలిక హవా. రుద్రవరం మండలంలో 10వ తరగతి ఫలితాలలో 90.36% మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. వీరిలో బాలికలు 95% గాను, బాలురు 85% గాను ఉన్నారు. వీరిలో మొదట మరియు మూడో స్థానాల్లో ఏపీ మోడల్ స్కూల్ బాలికలకు కైవసం చేసుకోగా, రెండవ స్థానాన్ని జెడ్పీహెచ్ఎస్ ఎల్లావత్తల విద్యార్థి కైవసం చేసుకున్నారు. మొదటి స్థానంలో రుద్రవరానికి చెందిన పగిడి రాంబాబు కుమార్తె పగిడి జస్విత 576, రెండవ స్థానంలో జెడ్పీహెచ్ఎస్ ఎల్లావత్తల నుండి ఎస్ హరినాథ్ 570, మూడవ స్థానంలో జి మానస 565 మార్కులు సాధించినట్లు మండల విద్యాధికారి కోటయ్య తెలిపారు. ఆయన మోడల్ స్కూల్ ఉపాధ్యాయులతో కలిసి మొదటి స్థానం కైవసం చేసుకున్న విద్యార్థిని ఇంటికి వెళ్ళి మిఠాయిలు ఇచ్చి అభినందించారు. ఈ సందర్భంగా మొదటి స్థానం కైవసం చేసుకున్న విద్యార్థిని పి జస్విత మాట్లాడుతూ, ఎంఈఓ, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు మా ఇంటికి వచ్చి నన్ను అభినందించడము నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. నా కృషికి సహాయపడిన నా తల్లిదండ్రులకు మరియు మా ప్రిన్సిపల్ ఎస్ నాగేశ్వరరావు సార్కు, ఉపాధ్యాయులకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఉన్నత చదువులు చదివి ఐఏఎస్ అవ్వడం నా కల అని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ కోటయ్య, సురేష్ కుమార్, కిరణ్ కుమార్, ఖలీల్, జ్యోత్స్న, శేఖర్, సీను, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున విడుదలైనటువంటి 10వ తరగతి పరీక్షా ఫలితాలు రుద్రవరం మండలంలో మొత్తము బాలురు 225 మందికి గాను 193 మంది, బాలికలు 221కి గాను 210 మంది. మొత్తము మండలం నుంచి 10 పాఠశాలలో 446 మంది విద్యార్థులకు గాను 403 మంది పాస్ కావడం జరిగింది. మండలి యొక్క పాస్ పర్సెంట్ 90%గా తెలియజేస్తున్నాను. అలాగే ఈ మండలంలో ఏపీ మోడల్ స్కూల్ నుంచి పి జస్విత అనే బాలిక 576 మార్కులు సాధించి మండల టాపర్గా నిలవడం జరిగింది. మరి అమ్మాయికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మనకు I think ZPHS Erragudi, ZPHS Ellavattula, ZPHS Ellavattula నుంచి 570 మార్కులతోటి ఎస్ హరినాథ్ అనేటువంటి విద్యార్థి సెకండ్ స్థానాన్ని మరి కైవసం చేసుకోవడం జరిగింది. విద్యార్థికి కూడా ధన్యవాదాలు. అలాగే 100% రిజల్ట్ జెడ్పిహెచ్ఎస్ నర్సాపురం నుంచి 29 మంది విద్యార్థులకు గాను 29 మంది విద్యార్థులు పాస్ కావడం జరిగింది. 100% రిజల్ట్. అందుకు గాను ఈ విధంగా మంచి స్కోర్ను సాధించినటువంటి బాలబాలికలకు అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను.
రుద్రవరం పాఠశాలలో చదువుతున్నాను.
నాకు ఎస్ఎస్సి ఫలితాల్లో 576 మార్కులు సాధించాను. ఇంతకు చాలా కృషి చేసినందుకు మా ప్రిన్సిపల్ సార్ గారికి, నా తల్లిదండ్రులకి, నా ఉపాధ్యాయులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళు ఎంతో కృషి చేశారు. బాగా స్టడీ అవర్స్ కండక్ట్ చేశారు. ఎక్కడైనా వీక్ ఉంటే నన్ను బాగా పట్టుకొని నన్ను బాగా చదివించారు. ఇంతగానో వాళ్ళు చాలా కృషి చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
Principal sir ఎంతో కృషి చేశారు.